ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రక్తమాల్యాంబరధరం హేమరూపం చతుర్భుజం శక్తిశూలం గదా పద్మం ధారయంతం కరాంబుజైః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కుజగ్రహం యొక్క సంచారం జూన్ 5వ తేదీ నుండి జూన్ 26వ తేదీ వరకు, జూలై 26వ తేదీ వరకు ఈ కుజగ్రహం యొక్క సంచారం 45 రోజులు. మరి కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి కుజగ్రహ సంచారం చేసినప్పుడు రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు రెండవ గ్రహమైనటువంటి వృషభ రాశికి 4వ స్థానంలో ఈ యొక్క కుజగ్రహం యొక్క సంచారం జరపబడుతూ ఉంది. మరి 4వ స్థానంలో ఉన్నప్పుడు అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, శారీరక పరమైనటువంటి ఇబ్బందులు ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అనుకోనటువంటి కలహాలు, చాలా సంవత్సరాల నుండి మిత్రత్వంతో ఉన్నటువంటి వారితో, బంధువులతో కలహాలు ఏర్పడే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రాత్రిపూట వీరు వాహనాలపైన ప్రయాణం చేయడం మంచిది కాదు. అదేవిధంగా వీరికి శారీరక పరమైనటువంటి, మానసిక పరమైనటువంటి నష్టాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు, న్యూరో సంబంధమైనటువంటి వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొంత పంట నష్టం జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి వృషభ రాశి జాతకులకు కుజగ్రహం అనుకూలంగా ఉండడానికి వారికి ఒక మంత్రాన్ని సూచనగా చెప్పడం జరుగుతుంది. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ అని వీరు చక్కగా ఈ మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపించడం, తర్వాత మంగళవారం రోజున ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వీరికి సూచనగా చెప్పబడుతూ ఉంది. తర్వాత ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి కర్చీఫ్ను దగ్గర ఉంచుకోవడం వీరికి క్షేమకరంగా ఉంటుందని చెప్పేసి సూచిస్తూ ఉన్నాం. ఇంకా వీటి గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు క్రింది నెంబర్ను సంప్రదించవచ్చు.